ఓ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో అపశృతి జరిగింది. ఈ ఘటనలో ప్రియాంక మోహన్కు ప్రమాదం తప్పింది. సేఫ్గా ఎలాంటి గాయాలు లేకుండా హీరోయిన్ బయటికి రావడం ఆమె ఫ్యాన్స్ను హమ్మయ్య అనుకునేలా చేస్తోంది. రీసెంట్గా సరిపోదా శనివారం సినిమా హిట్తో ఖుషీగా ఉన్న ప్రియాంక మోహన్ తాజాగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో ప్రముఖ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి వెళ్లారు. ఆమెతో పాటు పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కూడా ఈ ఈవెంట్కు స్పెషల్ గెస్ట్గా విచ్చేశారు. అయితే హీరోయిన్ ప్రియాంక మోహన్తో పాటు కాంగ్రెస్ పార్టీ లీడర్ ఝాన్సీ స్టేజ్పై తమ ఫ్యాన్స్కు అభివాదం చేస్తున్న క్రమంలోనే స్టేజ్ ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ప్రమాదం నుంచి సినీ నటి ప్రియాంక మోహన్ సురక్షితంగా బయటపడ్డారు. ఝాన్సీ రెడ్డికి గాయాలవడంతో వెంటనే హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. అందరినీ షాక్ అయ్యేలా చేస్తున్నాయి.